రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను ఎవరి ప్రయోజనాల కోసం విడదీసి టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు చేస్తున్నారో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేసిన సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి కృష్ణమూర్తి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాసరావు. రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను ఎవరి ప్రయోజనాల కోసం విడదీసి టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు చేస్తున్నారో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమాధానం చెప్పాలి అని నాయకులు డిమాండ్ చేశారు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను విడదీయొద్దు అని కోరుతూ గురువారం శ్రీకాకుళం వామపక్షాల ఉద్యోగ, కార్మిక, రైతు, మహిళా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్అండ్బి బంగ్లా నుంచి ప్రదర్శనగా కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్కి మహా రాయబారం నిర్వహించారు.
ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను విడదీయవద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోను విడదీయవద్దు. భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపోకు భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని దెబ్బతీయొద్దు. టెక్కలో మరో మద్యం డిపో వద్దు. టెక్కలో మరో మద్యం డిపో వద్దు. భూములు ఇచ్చిన హమాలీల ఉపాధిని కాపాడాలి. టెక్కలో మరో ఐ.ఎం.ఎల్ మద్యం డిపో పెట్టద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపో హమాలీల ఉపాధిని కాపాడాలి. టెక్కలో మరో మద్యం డిపో పెట్టద్దు. టెక్కలో మరో ఐ.ఎం.ఎల్ మద్యం డిపో పెట్టద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ డిపో విడదీయవద్దు. ఎచ్చెర్ల ఐ.ఎం.ఎల్ మద్యం డిపో విడదీయవద్దు.
శ్రీకాకుళం జిల్లా ఐ.ఎం.ఎల్ డిపోని రెండు భాగాలుగా చేసి ఈరోజు టెక్కలకి ఎందుకు తరలిస్తున్నారు? వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజు ఈ డిపో తరలించడం వల్ల ఈ జిల్లాకు కానీ, ఈ రాష్ట్రానికి కానీ, ఈ ప్రాంతానికి కానీ, ఈ ప్రజలకు కానీ పది పైసలు ఉపయోగం ఉంటుందా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము అచ్చెన్నాయుడు గారిని. ఎందుకు తరలిస్తున్నారని మేము అడుగుతున్నాం.
ఎవరు ప్రయోజనాల కోసం తరలిస్తారని అడుగుతున్నాం. ఈవేళ ఏపీబీసీఎల్ దానికి ఒక చరిత్ర ఉంది. ఆ రోజు తొంభై మంది దళిత కుటుంబాల దగ్గర నాలుగు ఎకరాల భూమి ప్రభుత్వం ఉచితంగా తీసుకొని మీకు ఉపాధి కల్పిస్తామని చెప్తే ఆ రోజు భూములన్నీ కూడా నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ భూముల మీద ఆ తొంభై కుటుంబాలు మూడు వందల యాభై కుటుంబాలుగా విరజిల్లి ఈవేళ దాని మీద పోషణ జరుగుతుంది. ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రికి జిల్లాలోనూ అడుగుతున్నారు, చివరి భూములకు నీరు ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ బీరమ్మ అని ఎవరు అడగడం లేదు.
సరిగా పట్రా.
ఎందుకు మీరు ఈ విధంగా విడదీస్తున్నారు?
ఏంటది?
అదనంగా అవసరం లేకుండా అద్దె రూపాయలతోని ఇవాళ లక్షల రూపాయలు ఎందుకు వృధా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రతిపాదన ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తాం. వీరు ఒంటరిగా లేరు. వీళ్ళకి మద్దతుగా ఈ జిల్లాలో ఉండే ఉద్యోగ కార్మిక సంఘాలతో పాటు వామపక్షాలు, ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతున్నాయి. పోరాటం తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్.